రూపాను శనగింజలు ఎంచమ్మా తిన్నామన్నా. ఎంత అద్భుతంగా ఎంచిందో చూడండి. మాడి మసే ఇత్తిపోయినాయి. నూనె వేసి ఉప్పు కారం వేసింది అనమాట.
నేను ఉప్పు కారం వేసినాను.
ఈ ఒకటి కూడా తినేటట్లు లేవు, అన్నీ మాడిపోయినాయి. నేనైతే ఈ జాకెట్కి ఇది ఏమంటారు, ఈ ఇట్లాంటివి వచ్చినాయి, ఇవి పోయినాయి ఈ పక్క ఈ పక్క. ఇది ఖాళీగా ఉందని చెప్పి ఇదిగో ఈ డబ్బా తీసి ఇలా ఏదో కవర్ చేస్తాను అట్లా కొద్ది రోజులు వేసుకుని ఆడ పడేద్దాంలే అనేసి. అందుకోసం కొంచెం టైంపాస్ అవుతుంది, బోరుగా ఉంది మా అట్లా వేయించుకోరాకపోతే తిన్నామని బోరు బొగ్గులు వేసింది అనమాట. ఇంక పడేయాల్సిందే, ఉప్పు కారం కూడా వేస్ట్ దీంట్లో మళ్ళీ.
నువ్వే బెస్ట్.
అవి పటపట అనేది ఆగిపోయినాయి, తీసే వాళ్ళని కూడా తెలియదా నీకు?
నాకు చెప్తే
ఏం చెప్పాలా, పటపట అనేది ఆగిపోయినప్పుడు కూడా నీకు కళ్ళు కండలేదా?
పటపట అన్నప్పుడే నా వీడియో గంటగా పెంచుతుందా?
గంట సేపు పెంచుతారా పటపట అన్నే కానీ?
నేను వీడియో పెంచుతుందా?
అందుకే అవి కూడా పులిహోరలో మాడిపోయినాయి.